Jagan అసెంబ్లీలో లేరు, అలాగని ఆయన లో లేని లోటైతే ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే Jagan జపం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు జపం Jagan జపమే, తమ్ముళ్ళు ఎమ్మెల్యేలు, Janasena ఎమ్మెల్యేలు Jagan జపమే. Jagan పేరు లేకుండా ఎవరూ మాట్లాడట్లేదు అసెంబ్లీలో. ఉపాధి హామీలో భారీగా అవినీతి జరిగిపోయింది, ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ గారు చేసిన మాట. దీనికి కారణం ఏంటి అంటే ఫీల్డ్ అసిస్టెంట్లుగా వైసీపీ కార్యకర్తలు ఉన్నారు అనేది ఆయన పార్థసారథి మాట్లాడిన మాటలు, ఆదోని ఎమ్మెల్యే. అంటే కంప్లీట్గా ఉపాధి హామీలో భారీగా అవినీతి జరిగింది, అది Jagan వల్ల జరిగింది. అలాగే పిహెచ్సిలు పూర్తి చేయలేదు, ఇది Jagan చేతగాని తనం, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్. ఇది అసెంబ్లీలో. ఒక పక్క ఉపాధి హామీ అంటే ఏ టాపిక్ ఎత్తినా సరే. అలాగే ఇంకా చాలా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో రైతులకు అన్యాయం జరిగింది, మరో మంత్రి అచ్చెన్నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి. అంటే ఏ మంత్రి మాట్లాడినా ముందు Jagan పేరు ఎత్తకుండా మాట్లాడలేకపోతున్నారు, ఏ ఎమ్మెల్యే మాట్లాడినా Jagan పేరు ఎత్తకుండా మాట్లాడబోతున్నారు. అదే అది ఏమన్నా ఒక రూల్ ఏమన్నా పాస్ చేశారేమో మేబీ పార్టీలో, టీడీపీలో కానీ Janasena లో కానీ, మీరు అసెంబ్లీలో మాట్లాడాలంటే ముందు Jagan పేరు ఎత్తండి, Jagan మీ మీ నియోజకవర్గాన్ని అన్యాయం చేశాడని చెబుతూ అప్పుడు మీ నియోజకవర్గ సమస్య చెప్పండి అని ఏమన్నా రూల్ ఏమో పాస్ చేశారేమో తెలియదు. కానీ అసలు ఆయన సభకు నేను రాను మొర్రో, నేను సభకు వస్తే నా పరువు పోద్దనో ఏదో కారణంతో సభకు రాకుండా ఉంటే, వాళ్ళు బయట ఉండి వైసీపీ ఎమ్మెల్యేలు ప్రశ్నోత్తరాలు పంపిస్తూ ఉంటే వాటికి సమాధానం చెప్పరు. పైగా ప్రతిదానికి Jagan జపం Jagan జపం. అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతుంది, ఇంకా Jagan జపం ఎందుకు? ఇంకా పదే పదే Jagan ని ప్రజలకు గుర్తు చేయడం ఎందుకు? Jagan పాలన మైమరిచేలాగా పాలన ఉంటే అసలు Jagan అనే వ్యక్తిని ప్రజలు మర్చిపోతారు. వీళ్ళే కావాలని Jagan గుర్తు చేస్తున్నారు. పదే పదే Jagan గుర్తు చేస్తుంటే ప్రజలకు మళ్ళీ ఇంకా Jagan గుర్తొస్తాడు, ఇంకా Jagan గుర్తుంటాడు, ఆ లాజిక్ మర్చిపోతారు.